ఆషాఢ మాసం సందర్భంగా ఆషాఢ మాసం మరి అమలాపురంలో గ్రామంలో మరి వివిధ ఫ్యామిలీల నుంచి ఆడపడుచులందరూ కూడా అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా మరి అన్ని ఇళ్లలో కూడా మరి మిఠాయిలు, మరి అమ్మవారికి సరివుళ్ళు, వడపప్పులు అన్నీ కూడా మరి చేయించుకుని వచ్చి మరి అమ్మవారికి మరి అమ్మవారి సారి మరి దిగ్విజయంగా గడియార స్తంభం సెంటర్లో వినాయకుడి గుడి దగ్గర నుంచి, మన గ్రామ దేవత సుబ్బాలమ్మ గుడి కాడి నుంచి, అలాగే ముమ్మడారం గేట్ నుంచి, గ్రీన్ ల్యాండ్ హోటల్ కాడి నుంచి మరి శ్రీదేవి మార్కెట్ శ్రీదేవి అమ్మవారికి ఈ ఆషాఢ మాసం సందర్భంగా అమలాపురంలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారికి ఈసారి సమర్పించడం జరిగింది. మరి ఈ ఈ సంవత్సరం అమ్మవారికి నలభై ఐదవ సంవత్సరం, రాబోయే ఎలక్షన్ రాబోయే మన ఈ దసరా ఉత్సవాలు నలభై ఐదవ సంవత్సరం సందర్భంగా మరి శ్రీదేవి మార్కెట్ కమ్యూ మన అధ్యక్షులు గంగబత్తుల రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈ ఈ కమిటీ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహిద్దామని చెప్పేసి భారీ ఊరేగింపు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఊరేగింపు చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం భారీ బాణాసంచా, భారీ ఊరేగింపులతో అమ్మవారికి ఈ నలభై ఐదో సంవత్సరం మరి పూర్తి చేసుకుంటామని చెప్పేసి అమ్మవారి ఆశీస్సులు అమలాపురంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ఆశీస్సులు ఉండాలని, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, శ్రీదేవి అమ్మవారి ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని చెప్పేసి మరి మరీ మరీ మళ్ళీ సంవత్సరం ఇంకా అధిక సంఖ్యలో అమ్మవారి ఆషాఢం సారి తీసుకురావాలని చెప్పేసి తెలుస్తూ మీ అందరికీ కూడా ఇంకొకసారి శ్రీదేవి మార్కెట్ కమిటీ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అమ్మవారి బడిలో.
కొబ్బరికాయ ఇచ్చేసి.